గోవధను నిషేధించాలని, హిందూ దేవాలయాల ఆస్తుల్ని పరిరక్షించాలని మాతృరూపిణి సేవా సంస్థ వ్యవస్థాపకుడు అజ్జారపు హరిబాబు డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఈ నెల 10వ తేదీలోగా అధికారిక ప్రకటన రాకపోతే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని ఆయన ప్రకటించారు. స్థానిక సీతంపేటలో మాతృరూపిణి మందిరంలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అజ్జారపు హరిబాబు మాట్లాడుతూ గోవధను నిషేధించాలని, గోవులను కబేళాలకు తరలించకుండా కట్టడి చేయాలని, గోరక్షణకు తగిన ప్రదేశాలను ఏర్పాటు చేయాలని కోరారు. హిందూ దేవాలయాల ఆస్తుల్ని పరిరక్షించాలని, ఆక్రమించిన ఆస్తుల్ని తిరిగి ఆయా సంస్థలకు చెందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. హిందూ దేవాలయాలపై దాడులు చేసేవారిపైన, అర్చకులు, సిబ్బందిపైన దాడి చేసేవారిపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి కనీసం 10 సంవత్సరాలు శిక్ష పడేలా చట్టం చేయాలని హరిబాబు కోరారు. ఈ విషయాలన్నీ ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, సంబంధిత మంత్రులకు పంపించామని, అయితే ఎలాంటి స్పందన రాకపోవడంతో జూన్ 30 నుంచి రిలే దీక్షలు చేస్తున్నామని ఆయన చెప్పారు. 10వ తేదీలోగా స్పష్టమైన అధికారిక ప్రకటన రాకపోతే 10వ తేదీ నుంచి ఆమరణ దీక్షకు దిగుతామని తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణ వాదుల మద్దతుతో ఈ ఆమరణ నిరాహార దీక్షకు సమాయత్తమవుతున్నట్లు హరిబాబు తెలిపారు.
50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా జరిమానా, జీవోని తీవ్రమైన కఠిన చర్య తీసుకునే జీవోలు తీసుకొచ్చినందుకు అటువంటి జీవోని ఇవాళ గోవుని పూజిస్తే సర్వదేవీ దేవతల్ని పూజించినట్టే అనేటటువంటి మాట చిన్నతనం నుంచి మనకి పెద్దలు నేర్పింది. తర్వాత పెద్ద ఎదిగాక కూడా శాస్త్రం చదువుకున్న పండితుల ద్వారా శాస్త్రాల రీత్యా తెలుస్తుంది. రెండోది, మన కళ్ళు ఎదురుకుండా చూస్తూ ఉంటాం. ఏదైనా మన ఇంట్లో శుభకార్యం జరగాలన్నా ఆఖరికి అపరకర్మ అంటే ఎవరైనా చనిపోయినా కూడా అక్కడ కంపల్సరీగా గోవు యొక్క మూత్రం, గోపేడ వాడతారు అక్కడ. అప్పుడే దానికి ఆ కార్యక్రమం చేయడానికి వాళ్ళకి అర్హత వస్తుంది అనేటటువంటి ఉంది. అంచేత ఈ గోవుని ఆఖరికి చనిపోయిన వాళ్ళు వాళ్ళకి మంచి జరగాలి, స్వర్గానికి వెళ్ళాలనేటువంటి దానికి గోదానం చేస్తారు. అటువంటి గోదానం చేసి మన పెద్దల్ని తరింపజేసేటటువంటి గోమాతని హింసించి మన కళ్ళెదురకుండా దారుణంగా దౌర్జన్యం చేసేసి వాటిని చంపేసి, ఆ మాంసం నాకు ఇష్టం కాబట్టి నేను చంపానంటే దానికి తిరుగులేదని ఇంకా దానికి అర్థమే ఉంది. అది ప్రభుత్వం కనీసం భారతదేశంలో గోమాతకి కనుక రక్షణ లేకపోతే మనం అందరం సిగ్గుపడాలి. ఇవాళ.
అలాగే మనిషి చనిపోయిన తర్వాత కూడా గోదానం చేస్తాం. ఇలా గోవుతో మానవుని జీవితం ముడిపడి ఉన్నది. అందువల్ల పూర్వం గోరక్షణ సంఘాలు అని మన చిన్నప్పుడే ఉండి ఆ వేళ ఇవాళ మరి ప్రభుత్వాలు మారిపోతున్నాయి, మారిపోయి ఆ స్థలాలు అమ్ముకునే స్థితిలో, లీజుకిచ్చే స్థితిలో వస్తున్నాయి. కనుక ఇవాళ ఎప్పుడైతే మరి ప్రతి ఒక్కరిలోని ఈ మీమాంస ఉంది. గోవు మనం వెళ్తా వెళ్తా ఉంటే గోవు కనిపిస్తే జాతికి మతానికి దేనికి సంబంధం లేకుండా ఆ గోవుని దండం పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి ప్రతి ఒక్కరూ గోవుని పూజించే వాళ్ళందరూ కూడా మనసులో ఉన్న మాటని బయట పెట్టిన వ్యక్తి ఎవరంటే మా హరిబాబు గారు మాత్రమే. ఈ హరిబాబు గారు ఆయన పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అని చెప్పి ఆయన సుమారు జనవరి ఫిబ్రవరిలో ఎన్ని విన్నపాలు పంపించినా ఆ విన్నపాలకు సమాధానం రాకపోవడంతో ఆయన దీక్షకి పూనుకున్నారు. ఆ దీక్షకి మేమందరూ మద్దతు ఇస్తున్నాం.